హలో గురు, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ట్రిప్ వచ్చేసి భీమవరం నుంచి ఈస్ట్ గోదావరి అండి. ఈస్ట్ గోదావరి అంటే ఎక్కడికి వెళ్ళానో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండానే. ఎక్కడికి వెళ్ళానో మీకే తెలుస్తుంది. మన బండి అయితే ఇప్పుడు లోడింగ్ అవుతుందండి. ఆల్రెడీ మెడిసిన్ లోడ్ వేసేసుకున్నాము. మన బండి అయితే ఇప్పుడు లోడ్ అయిపోయిందండి. మనం ఎప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నామో ఇక్కడ నుంచి ఆఫీస్ దగ్గర ఆగైతే బిల్లులు తీసుకోవాలండి. వే బిల్లు తీసుకొని స్టార్ట్ అయిపోదామండి. ఇప్పుడు ఇంకా మనం మనం అయితే ఇప్పుడు ఆఫీస్ దగ్గర బిల్లులు తీసుకున్నామండి, స్టార్ట్ అయిపోయాం. సీట్ బెల్ట్ అయితే పెట్టేసుకుంటున్నామండి. మనం అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయామండి. ఆఫీస్ దగ్గర బిల్లులు తీసుకుని సీట్ బెల్ట్ కూడా పెట్టేసుకున్నాము. ఇంకా మన జర్నీ అయితే ఈస్ట్ గోదావరి అండి. ఈస్ట్ గోదావరి మన జర్నీ వచ్చేసి వీరవాసరం, నవుడూరు, బ్రాహ్మణ చెరువు మీదుగా ఈస్ట్ గోదావరి వెళ్ళాలండి మనం ఇప్పుడైతేని. ఎందుకంటే చించినాడ బ్రిడ్జ్ క్లోజ్ చేసేసారు కదండి, దానివల్ల మనం ఇదంతా తిరిగేసి వెళ్ళాలండి. కొంచెం లాంగ్ డిస్టెన్స్ అవుతుందండి, ఇంకా తప్పదండి. ఇంకా డీజిల్ అయితే ఓ పాయింట్ ఉందండి. మనం అయితే డీజిల్ కొట్టించుకోవాలి. డీజిల్కి అయితే స్టాప్ ఆగాలి. మనం అయితే ఇప్పుడు భీమవరం పోలీస్ పంప్ సెంటర్లో ఉన్నామండి. ట్రాఫిక్ అయితే లైట్గా ఉంది, ఇంకా మినిమం బేసిక్ ట్రాఫిక్ అండి. ఇంకా విశాఖ జియో బంక్ అండి ఇది. మనం డీజిల్ అయితే కొట్టించేసుకున్నామండి. మనకి ట్రిప్కి వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు డీజిల్ సరిపోతుంది. ఆ డీజిల్ వరకే కొట్టించుకున్నామండి. మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మనం. చలో వీరవాసరం, అక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళాలండి. వీరవాసరం దగ్గర రోడ్డు అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది రోడ్డు, ఇబ్బంది ఏమి ఉండదు. ట్రాఫిక్ కొంచెం హెవీగా ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా వెళ్ళిపోవడం. మనం అయితే ఇప్పుడు శృంగవృక్షం వచ్చేసామండి. శృంగవృక్షంలో రైల్వే గేట్ వేసారు. ఈ గేట్ వేసారంటే ఖచ్చితంగా ఒక ఇరవై నిమిషాలు వేస్తారు కంపల్సరీగాని. స్టేషన్ పక్కనే గేట్ ఉండడం వల్ల కొంచెం ఎక్కువ టైం పడుతుంది గేట్ తీయడానికి. ఈ రైల్వే గేట్ల దగ్గర ముఖ్యంగా ట్రాఫిక్ ఆగిపోవడానికి గల కారణం ఆపోజిట్ వెళ్ళిపోవడమేనండి. అందుకనే గేట్ తీయంగానే కూడా చాలా టైం పట్టేస్తుంది. మనం రైట్ రూట్లో వెళ్తే అసలు ట్రాఫిక్ అసలు ఆగదండి. కానీ ఏంటంటే ఎవరికి ఉన్న ఎమర్జెన్సీ పనులు వాళ్ళు ఆపోజిట్ వెళ్ళిపోవడం వల్ల ట్రాఫిక్ ఆగిపోయి ఇంకా ఎక్కువ టైం పడుతుంది తప్ప త్వరగా అయితే అవ్వదండి. ఇదేనండి శృంగవృక్షం రైల్వే గేటు. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, అదేనండి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, నందమూరి గురు ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారండి. ఉత్సవాలు జరుగుతున్నాయి ప్రజెంట్ అయితే, మొన్న మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకును. నైట్ టైం ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రూట్ అయితే అవాయిడ్ చేయండి, ఎందుకంటే ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఆగుతుంది. ప్రజెంట్ అయితే కొంచెం తక్కువగానే ఉంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. స్ట్రైట్కి వెళ్తే పాలకొల్లు, కానీ మనం పాలకొల్లు సైడ్ అయితే ఇప్పుడు వెళ్ళమండి. లెఫ్ట్కి అయితే తిరిగిపోతున్నామండి.
లెఫ్ట్కి వెళ్ళి నౌడూరు వెళ్ళి నౌడూరు నుంచి బ్రాహ్మణ చెరువు అండి. ప్రజెంట్ రోడ్డు అయితే బాగానే ఉందండి. వీరవాసరం నుంచి నౌడూరు, వీరవాసరం దాటేసిన తర్వాత రోడ్డు బాగుంది అన్నాం కదండి, మళ్ళీ వచ్చేసిందండి మన రోడ్డు మామూలుగానే. తోలేరు దగ్గర అయితే రోడ్డు బాగాలేదు. ఇక్కడ తోలేరు దాటేసిన తర్వాత అయితే రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయండి. రోడ్డు వర్క్ జరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి మనం, లేదంటే వాళ్ళకి ఇబ్బంది మనకి ఇబ్బంది. ఇదిగోండి తారు వేస్తున్నారు, ప్యాచ్ వర్క్ అయితే చేస్తున్నారు. ప్యాచ్ వర్క్ చేస్తున్నారంటే రోడ్డు వేసేస్తారేమో. రోడ్డు అయితే చాలా బాగుంటుందండి. ఈ రోడ్డు అయితే ఒకప్పుడు చాలా బాగుండేది. ఈ మధ్యలో ఈ మధ్యలో గోతులు పడిపోయినాయి. మనం నౌడూరు ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసామండి. ఈ రోడ్డు మీద కంకర గుట్టలు వేస్తారు. ఈ గోతులేమో పెద్ద పెద్ద గోతులు పడిపోయినాయి. ఇప్పుడు ప్యాచ్ వర్కులు చేస్తారో తెలియదు కానీ కంకర గుట్టలు అయితే రోడ్డు మీద వేస్తారు. మనం అయితే ఇప్పుడు నౌడూరు సెంటర్లోకి వచ్చేసామండి. నౌడూరు సెంటర్ అండి ఇది. మనం అయితే నౌడూరు సెంటర్ అయితే దాటేసామండి. ఇప్పుడు నౌడూరు సెంటర్ దాటేసి బ్రాహ్మణ చెరువు దగ్గరలో ఉన్నామండి. రోడ్డు అయితే కొంచెం గోతు గోతుల కింద ఉంది. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత బ్రాహ్మణ చెరువు ఎక్కితే అక్కడి నుంచి రోడ్డు అయితే చాలా బాగుంటుంది. రైట్ సైడ్ తిరగాలండి. రై లెఫ్ట్కి వెళ్తే అత్తిలి, రైట్ సైడ్కి వెళ్తే మార్టేరండి. మనం అయితే ఇప్పుడు బ్రాహ్మణ చెరువు రోడ్డుకి అయితే తిరిగిపోయామండి. బ్రాహ్మణ చెరువు నుంచి మార్టేరు రోడ్డుకి అయితే తిరిగిపోయామండి మనం. ఇక్కడ నుంచి ఒక పదకొండు కిలోమీటర్లు ఉంటుందండి. చాలా బాగుంటుంది రోడ్డు అయితేనే. ఈ రోడ్లో అయితే ధాన్యం ఆరబెట్టుకున్నారండి. ఇటువైపు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే ధాన్యం ఆరబెట్టుకున్నారు పాపం. ఇలా రైతులందరూ ఎగుమతులు చేసుకుంటున్నారండి. ఈ రోడ్డు అయితే మనం అయితే ఇప్పుడు ఆలమూరు వచ్చేసామండి. ఆలమూరులో స్పెషల్ ఏంటంటే ఇక్కడ వేప చెట్టుకి పువ్వు పూసిందండి. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం వేప చెట్టుకి ఏదో తామర పువ్వు కాస్తుందని చెప్పారంటండి. అదే అన్ని వీడియోలో మనం చూస్తూ ఉంటాము. అలాగా ఇక్కడ ఈ వేప చెట్టుకి తామర పువ్వు పూయడం అనేది ఇదే అండి వేప చెట్టు కనిపిస్తుంది కదండి రైట్ సైడ్లోని, అదేనండి వేప చెట్టు. అమ్మవారు చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఆలమూరు అనగానే మనకు గుర్తొచ్చే ప్లేస్ వేప చెట్టుకి పువ్వు పూయడం అండి. ఇప్పుడు మీకు చూపించాను కదండి, అదేనండి అది. మనం ఇప్పుడు మార్టేరు సెంటర్లోకి అయితే వచ్చేసామండి. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న గుడి మావుళ్ళమ్మ అమ్మవారి గుడి అండి. భీమవరం అమ్మవారి గుడి ఎలా ఫేమస్, మార్టేరులో కూడా మావుళ్ళమ్మ అమ్మవారు ఫేమస్ అండి ఇక్కడ. మనం మార్టేరు సెంటర్లోకి అయితే వచ్చేసామండి. రైట్కి వెళ్తే పాలకొల్లు, మళ్ళీ లెఫ్ట్కి వెళ్తే పెరవలు వెళ్తుందండి. మనం అయితే పెనుగొండ దాకా వెళ్ళి అక్కడి నుంచి రైట్ సైడ్ సిద్ధాంతం హైవే ఎక్కేస్తామండి.
మార్టేరులో ఏం ఫేమస్ మార్టేరులో ఎవరైనా చూస్తే కనుక కామెంట్ చేయండి కింద. మనం అయితే ఇప్పుడు పెనుగొండ వచ్చేసామండి. పెనుగొండలో ఉన్నాము. పెనుగొండలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అయితే చాలా పెద్దదే. ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చి ఇక్కడ ఉంటారండి. మన తమిళనాడు అటు నుంచి కూడా వస్తారు. ఈ రైట్ సైడ్లో కనిపించేదండి వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అయితే చాలా బాగుంటది. ఒకసారి టెంపుల్ విజిట్ చేద్దామండి. బయట విగ్రహం కనబడుతుంది కదండి, సేమ్ అదే విగ్రహం గోల్డ్ పూతతో ఉంటదండి. అది విగ్రహం చాలా బాగుంటదండి అది. మనం అయితే ఇప్పుడు పెనుగొండ నుంచి రైట్కి అయితే తిరుగుతున్నామండి సిద్ధాంతం రోడ్డుకి. మనం స్ట్రైట్గా అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే not allowed అండి వెహికల్స్. పెరవల వైపు అయితే ఎలవ్ లేదండి, టూ వీలర్స్ ఆటోలు తప్ప. ఎందుకంటే సిమెంట్ రోడ్డు వర్క్ జరుగుతుందండి. అదే ఎదురుగా బోర్డు పెట్టారు కదండి, అదేనండి. మనం అయితే ఇప్పుడు సిద్ధాంతం ఊర్లోకి వచ్చేసామండి. సిద్ధాంతం సెంటర్లో ఉన్నాము. ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. ఈ టర్నింగ్ చాలా చాలా డేంజర్ టర్నింగ్ అండి ఇది. ఎందుకంటే ఆపోజిట్ వచ్చే వెహికల్ ఏది కూడా కనబడదు. జాగ్రత్తగా హార్న్ కొట్టుకుని జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. మనం అయితే ఇప్పుడు హైవే దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడు హైవే ఎక్కేస్తున్నాం. ఇక్కడి నుంచి రైట్కి వెళ్ళిపోవాలి. మనల్ని అయితే సిద్ధాంతం హైవే ఎక్కంగానే సేల్ ట్యాక్స్ వాళ్ళు అయితే ఆపేశారండి. మన దగ్గర అయితే ప్రతిదానికి బిల్లులు ఉండడం వల్ల పంపించేశారు. సేల్ ట్యాక్స్ వాళ్ళు బిల్లులన్నీ చూపించేసి మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయామండి. మనం అయితే ఇప్పుడు సిద్ధాంతం బ్రిడ్జ్ మీద ఉన్నామండి. ఈ సిద్ధాంతం బ్రిడ్జిని వశిష్ఠ నది అని కూడా అంటారు దీన్ని. కనిపించేదేనండి గోదావరి పాయల్లోని ఉన్న పాయల్లో ఇది వశిష్ఠ నది అండి ఇది. మనం అయితే ఇప్పుడు ఈతకోటలో ఉన్నామండి. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. స్ట్రైట్కి వెళ్తే టోల్ గేట్ తగిలి వెళ్తుంది. ఇలా రైట్ తిరిగిపోతే షార్ట్ కట్ అండి ఇది. మన టోల్ గేట్ తగలకుండా ఉంటుందండి. లేదా ఎక్స్ట్రాగా టూ హండ్రెడ్ పే చేయవలసి వస్తుంది మనం. రోడ్డు అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. ఇలా త్రీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్కి వెళ్ళిపోతామండి ఇది రోడ్డు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే రావులపాలెం వెళ్తుందండి. మనం రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోతే రాజోలు వెళ్ళిపోతుందండి. మనం రాజోలు నుంచి ఈ రోడ్డు వచ్చేసండి పి గన్నవరం రాజోలు రోడ్డు అండి ఇది. రోడ్డు అయితే బాగుంటుందండి ఇది. ఇంకా మనం వెళ్ళవలసిన డెస్టినేషన్ వచ్చేసి నలభై కిలోమీటర్లు ఉన్నదండి. ఇంకా వన్ అవర్ చూపిస్తుంది టైము. రోడ్డు అయితే చాలా బాగుందండి. రైట్ సైడ్ కాలువ, లెఫ్ట్ సైడ్లో పొలాలు, మధ్యలో రోడ్డు. వెదర్ అయితే చాలా బాగుంది. కొంచెం వెదర్ అంటే ఎండగా ఉందిలేండి, కానీ వెళ్ళిన దూరం కూడా బాగున్నదండి. లొకేషన్ అయితే గ్రీనరీ అండి. కోనసీమ అందాలంటే అందాలే వేర్లేండి అసలు. కోనసీమ అంటేనే అందాలు, అందాలంటేనే కోనసీమ. కోనసీమ అందాలంటే మీరు ఏదో అనుకోకండి, కోనసీమ అందాలంటే గ్రీనరీ అండి. గ్రీనరీ, చిన్న చిన్న విలేజ్లు కదండి, బాగుంటాయండి. పచ్చని వాతావరణం, కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు చాలా బాగుంటాయండి. రోడ్డు ఇలా ఉంటేనండి వెళ్ళినంత దూరం కూడా ఎంత జర్నీ చేసినా కూడా మనకు అలసట అనేది రాదండి అసలు. రోడ్డు అయితే చాలా బాగుందండి అసలునే.
మనం ఇప్పుడైతే పీ గన్నవరం వచ్చేసానండి, వచ్చేసామండి. ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఆంజనేయ స్వామి విగ్రహం అసలు welcome arch అండి, చాలా బాగుందండి. మన అల్లూరి సీతారామరాజు విగ్రహం అయితే బాగా స్పష్టంగా కనబడేలా పెట్టారండి. ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయనుకోండి. పీ గన్నవరం బ్రిడ్జ్ అండి ఇది. తొందరలో ఈ బ్రిడ్జ్ కూడా వర్క్ నిమిత్తం క్లోజ్ చేస్తామని చిన్న ఆర్టికల్ అయితే వచ్చిందండి. మరి అది ఎంతవరకు నిజం అనేది మనకే తెలియదండి. ఇంకా ఇంకో టూ కిలోమీటర్స్ వెళ్తే రాజోలు వచ్చేస్తామండి. లెఫ్ట్ సైడ్లో కొబ్బరి తోటలో, రైట్ సైడ్లోనేమో గోదావరి గట్టు. అసలు చాలా బాగుందండి అసలు లొకేషన్ అయితే. కానీ సాయంత్రం ఐదు దాటాకైతే క్లైమేట్ కూల్ అయిపోయి ఇంకా చాలా బాగుంటుందండి ఇది, ఈ రోడ్డు అయితేనే. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే తాటిపాక అండి, రైట్కి వెళ్తే రాజోలు, రాజోలు నుంచి అంతర్వేది. మనం అయితే ఇప్పుడు రాజోలు వచ్చేసామండి. రాజోలు నుంచి మన జర్నీ ఎక్కడికి ఎక్కడికైనా ఫస్ట్ నుంచి ఇచ్చి సస్పెన్షన్లో ఉంది కదండి. మన జర్నీ వచ్చేసి మలికిపురం అండి. రాజోలు నుంచి ఇంకా టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి మలికిపురానికి. రాజోలు ఎంట్రన్స్ అండి ఇది. స్ట్రైట్గా వన్ వే రోడ్ అండి. మనం లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవాలండి. స్ట్రైట్గా అయితే ఆపోజిట్ వచ్చే వెహికల్స్ వస్తాయండి. లెఫ్ట్కి అయితే మనం వెళ్ళే వే అండి ఇది. కొబ్బరి తోటల మధ్యలో ప్రయాణం చాలా బాగుందండి అసలు. ఎంత ఎండగా ఉన్నా ఇక్కడ మాత్రం క్లైమేట్ కూల్గా ఉందండి అసలు. కాకపోతే సింగిల్ రోడ్డు కదండి, ఆపోజిట్ ఏదన్నా వెహికల్ వస్తేనే కొంచెం ఇబ్బందిగా ఉంది. లెఫ్ట్ సైడ్ కొబ్బరి తోట, రైట్ సైడ్ కొబ్బరి తోట. మనం ఆల్మోస్ట్ మలికిపురం అయితే వచ్చేసామండి దగ్గరలోకి. ఇంకా టూ కిలోమీటర్స్ ఉంది. మన అన్లోడింగ్ ప్లేస్ కూడా మలికిపురమేనండి. మలికిపురంలోనేనండి ఒక అన్లోడింగ్ పాయింటేనండి. మనకి భీమవరం నుంచి మలికిపురం రావడానికి చించినాడ బ్రిడ్జ్ క్లోజ్ చేయడం వల్ల కేవలం ఫైవ్ అవర్స్ జర్నీ అయితే పట్టిందండి. ఇంకా తప్పదండి, బ్రిడ్జ్ వర్క్ జరుగుతుంది కదా. ఫైవ్ అవర్స్ జర్నీ కూడా జర్నీ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే చుట్టూ గ్రీనరీ, మధ్యలో రోడ్డు, ఆ రోడ్డు మధ్యలో మనం, దానివల్ల అంత ఇబ్బంది అయితే ఏమనిపించలేదండి. కాకపోతే ఫైవ్ అవర్స్ జర్నీ అంటే కష్టమేలేండి. రిటర్న్ ఫైవ్ అవర్స్ జర్నీ, మళ్ళీ సేమ్ రూట్. మనం ఇప్పుడైతే మలికిపురం వచ్చేసామండి. ఇంకా మలికిపురంలో ఉన్నాం. ఇంకా షాప్ దగ్గరికి ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం. అన్లోడింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో కూడా మీకు చూపిస్తాను నేను. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇదేనండి షాపు. మన అన్లోడింగ్ పాయింట్ అయితే. మన బండి అయితే షాప్ దగ్గర అన్లోడ్ అయిపోతుందండి స్పీడ్ స్పీడ్గానే.
మన బండి అయితే ఇప్పుడు అన్లోడ్ అయిపోయిందండి. మనం రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయింది మళ్ళీ భీమవరానికి. లొకేషన్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా చూడండి, నేను ఒక్కడనే చూస్తే ఏముంటుందండి, మీరు కూడా చూస్తేనే కదా బాగుంటుంది. అందుకని ఇక్కడ ఆగానండి. ఇది పీకన్నవరం బ్రిడ్జ్ అండి. ఇది లొకేషన్ అయితే చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఆగానండి ఇక్కడ. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది కదండి, అందుకే లొకేషన్ అయితే చాలా బాగుంది. మనం మలికిపురం నుంచి రిటర్న్ అయితే భీమవరం వచ్చేస్తున్నామండి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మార్టేరు దాటేసాము. మార్టేరు టు బ్రాహ్మణ చెరువు రోడ్డు కొంచెం చాలా బాగుంటది. అలాగే ఈ రైతులు ధాన్యం గట్రా ఆరబెట్టుకుంటున్నారు. ఇటువైపు ఎవరైనా వచ్చేటప్పుడు నైట్ టైం చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే ధాన్యం గట్రా ఆరబెట్టుకొని ఒడ్లు గట్రా లోడింగ్లు గట్రా చేసుకుంటున్నారు. నైట్ టైం కదండి, కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళండి.